హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. ఎవరైతే ట్రేడ్స్ మ్యాన్ ఇప్పుడు ఆల్రెడీ చాలామంది అయిపోయింది, అయిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఇంకా ఎవరైతే అవ్వాలందో వాళ్ళందరికీ ఒక ప్రాసెస్ అయితే నేను పెట్టాను. గ్రౌండ్ రిపోర్టు యాజ్ it ఈజ్గా selection ఎలా అవుతుంది, రన్నింగ్ ఎన్ని కిలోమీటర్లు, trade test ఎలా అవుతుంది, అక్కడ ఉండడానికి సువిధ ఏంటి, మనకి ఏ ప్రాబ్లం వస్తే మళ్ళీ మనకి రిటర్న్ పంపిస్తున్నాడు అనేది పిన్ టు పిన్ అయితే పెట్టాను. Chandrayanguttaలోని ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే అవుతుంది. ఎవరైతే రంగారెడ్డి హకీంపేట ఉందో వాళ్ళకి మాత్రం, తెలంగాణ వాళ్ళకి మాత్రమే అవుతుంది అనమాట. రెండు విడివిడిగానే. నోటిఫికేషన్ వచ్చేసి మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, తొమ్మిది వేల మూడు వందలకి అయితే రిలీజ్ అయింది. డ్రైవింగ్ అని, బిగిలర్ అని, కుక్ అని, వాటర్ క్యారియర్, అన్ని రకాల ట్రేడ్స్ కూడా అవుతున్నాయి ఒకటి ఒకటిని. బేసిక్గా ఎస్ఎస్సి జీడీ అంటే జనరల్ డ్యూటీ కన్నా ఈ CRPF tradesman చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక కుక్ ఒకటి బాగోదు బ్రో. ఎందుకన్నా కుక్ బాగోదు అంటే, కుక్ వస్తే వర్షం అవని తుఫాన్ అవని ఏది వచ్చినా సరే ఇంకా వాళ్ళకి కుక్ అయితే బాగోదు. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉందో ఒకసారి సెలక్షన్లోకి వెళ్ళి చూసేద్దాం, ఓకేనా? స్టార్టింగ్ సెలక్షన్ ఎలా అవుతుంది? Admit card admit card పెట్టుకొని
hello, అడ్మిట్ కార్డు కార్డు పట్టుకొని గేట్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళిన వెంటనే కేవైసీ తీసుకుంటాడు. ఆడొక అప్లికేషన్ ఫామ్ ఇస్తాడు, ఒక బుక్లెట్ ఒక ఒక బుక్లెట్ ఇస్తాడు.
తంబా.
స్టార్టింగ్ వెళ్ళిన వెంటనే, గేట్ దాటిన వెంటనే
ఓకే.
ఆ బుక్లెట్ ఫిల్ చేస్తే ఆ నెక్స్ట్ కేవైసీ తీసుకుంటాడు. కేవైసీ తీసుకున్న తర్వాత చెస్ట్లో బాడీలు కొలుస్తాడు.
చెస్ట్ ఎంత? ఎయిటీ ఎయిటీ ఫైవా?
చెస్ట్ కన్ఫామ్గా ఎయిటీ ఎయిటీ ఫైవ్ బార్డర్లో ఉన్నా కష్టమే మ్యాక్సిమం.
హైట్ నూట డెబ్బై ఉండాలి.
అలాగని అలా అలాగని ఎక్స్క్యూట్ చేసి చాయిస్ ఇస్తున్నారు. ఒక పాయింట్ రెండు పాయింట్లు పోయిన వాళ్ళకి అయితే ఎక్స్క్యూట్ చేస్తున్నారు.
ఎన్ని ఎన్ని చాయిస్లు? ఒకటా రెండా?
ఒకటే ఒకటే చాయిస్ ఇస్తారు చెస్ట్ కంగే. హైట్కి అయితే ఎటువంటి చాయిస్ కూడా లేదు. వన్ సెవెంటీ కన్ఫామ్గా ఉండాలి ఓబీసీ వాళ్ళు.
ఓకే. ఓబీసీ జనరల్ అందరికీ, ఎస్టీ వాళ్ళు తప్ప ఉన్న వాళ్ళందరికీ నూట డెబ్బై ఉండాలి కదా.
ఆ నెక్స్ట్ అయిన వెంటనే అదే అదే నూట డెబ్బై. ఆ నెక్స్ట్ ఈ రన్నింగ్ పెడతారు, five K run.
Five K running అందరికీ ఫైవ్ కేమే. ఒక ఓన్లీ కుక్ వాటర్ క్యారియర్కి మాత్రం పదహారు వందల మీటర్లు.
Okay okay cook వాటర్ క్యారియర్కి సిక్స్టీన్, కొన్ని ట్రేడ్లు ఉన్నాయి వాటికి సిక్స్టీన్.
అవును అవును.
అది వచ్చేసి రెండు రౌండ్లు ఉంటుంది.
రోడ్డా?
ఫస్ట్ ఫోర్ హండ్రెడ్ ఫోర్ రోడ్డే ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ ఒక రౌండ్ తిరిగేసాక త్రీ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్కి వెళ్ళి అక్కడి నుంచి రెండు రౌండ్లు తిరగాలి. స్క్వేర్ బిట్ ఉంటుంది అక్కడ.
అక్కడ ఏమైనా మీకు టోకెన్ లాట్ ఇస్తున్నాడా?
ఒక టోకెన్ ఇస్తాడు. ఒక రౌండ్ కంప్లీట్ అయిన వెంటనే టూ పాయింట్ ఫైవ్ అయిన వెంటనే టోకెన్ ఇస్తారు.
ఓకే
గ్రౌండ్ వచ్చేసి ఎలాగుంటుంది అంటే ఫైవ్ క్యామ్కి టూ పాయింట్ ఫైవ్ అప్ ఉంటే టూ పాయింట్ ఫైవ్ డౌన్ ఉంటుంది.
ఓకే.
అంటే ఎలాగంటే వన్ పాయింట్ టూ ఫైవ్ ఒకసారి పరిగెట్టాలి up, one point two five ఒకసారి పరిగెట్టాలి.
పరిగెత్తిన తర్వాత రన్నింగ్ క్వాలిఫై అయిన తర్వాత కాసేపు కూర్చోబెట్టి మళ్ళీ ట్రేడ్ టెస్ట్ తీసుకెళ్తున్నారు.
ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు document verification, running, trade test అయిపోతుందా?
ఫస్ట్ రోజు కాదు, మొత్తం అన్ని ఒక రోజు చేస్తారు. ఫస్ట్ రెండు రోజులు లేట్ అయింది, కానీ మా మా మాకు వచ్చేసి వెంట వెంటనే అయిపోయినాయి.
ఓకే ఓకే.
డాక్యుమెంట్స్ అటు ఉంటే మెడికల్ కూడా వెంటనే అయిపోద్ది. ఇప్పుడు ఆర్మీ అలాగే ఏదో ఒకప్పుడు
అవునవును.
సేమ్ అలానే అలానే అవుతుంది. అంతా స్పీడ్గా ఉంది.
రీమెడికల్ ఎవరికి రాయడా?
రీమెడికల్ రాస్తాడు. ఈ కలర్ బ్లైండ్ లాంగ్ సైడ్ అయితే డైరెక్ట్ అన్ఫిట్.
ఓకే, రీమెడికల్ రాసినా మళ్ళీ మరుసటి రోజుకా? ఎన్ని రోజులకి ఇస్తున్నాడు రీమెడికల్?
రీమెడికల్ గురించి కనుక్కోవాలి బ్రో ఇంకా నాది, ఎందుకంటే మెడికల్ అవ్వలేదు కదా.
ఓకే ఓకే. ఆహాహా.
కనుక్కొని చెప్తాను.
నీకు ఇంకా మెడికల్ పెండింగ్ ఉందా ఇవాళ?
నెక్స్ట్ మెడికల్ నాది రేపు.
ఓకే. ఆహాహా.
నాది డాక్యుమెంట్ లేదని చెప్పేసి వెనక్కి పంపించారు. నేను మా ఊరు వచ్చి మళ్ళీ డాక్యుమెంట్ తీసుకుని బయలుదేరుతున్నాను.
ఎవరైతే కొత్తగా ఈడబ్ల్యూ చేసుకున్నారో ఎవరు ముందే ముందుగా ఆ డేట్కి ముందు ఉంటే
సర్టిఫికెట్ ఏంటంటే నోటిఫికేషన్ ముందుగానే క్యాస్ట్ సర్టిఫికేట్లు ఉండాలి. నోటిఫికేషన్ అప్లై చేసామా ఆ టైంకి మనకు ఓబీసీ అయితే ఓబీసీ అయ్యి ఉండాలి, ఇదే ఏంటి ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్ అయ్యి ఉండాలి.
ఈడబ్ల్యూఎస్
ఏ సర్టిఫికేట్ అయినా ఆ డేట్కి ముందు సర్టిఫికేట్లే అడుగుతున్నాడు వాడు Chandrayanguttaలో అయితే.
నీ దగ్గరికి ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్లు వచ్చారా అందులోనే ట్రేడ్కి?
లేదు లేదు, ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరు రాలేదు. భర్తీ అయితే అందరం మొత్తం తెలుగులే, చుట్టూను బాగానే ఎంకరేజ్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. ట్రేడ్ టెస్ట్ మాత్రం కొద్దిగా గట్టిగా ప్రిపేర్ అయ్యి రావాలి.
ఇంకా పెండింగ్ ఇంక ఎన్ని ఎన్ని రో ఎన్నో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఎప్పుడు?
అది
ట్రేడ్ టెస్ట్ ఎప్పుడు కంప్లీట్? అదే మొత్తం ఓవరాల్గా సెలక్షన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
సెలక్షన్ మంత్ ఎండ్ అయిపోద్ది బ్రో, ఎగ్జాక్ట్ డేట్ నాకు తెలియదు కానీ
ఆల్రెడీ వచ్చారా? రేపటి వాళ్ళు కూడా ఆల్రెడీ రెడీగా ఉన్నారా బయట?
రెడీగా ఉన్నారు. నెక్స్ట్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే Chandrayangutta దగ్గరలో ఎక్కడా కూడా రూమ్స్ అవైలబిలిటీ అయితే ఉండదు.
ఎక్కడ ఉండాలి మరి ఉండడానికి?
దగ్గరలో ఒక గుడి ఉంది, ఆ గుడి దగ్గర పడుకోవచ్చు.
ఓకే.
రూమ్స్ అయితే అవైలబిలిటీ చుట్టూ సరౌండింగ్స్ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో వరకు రూమ్లు ఉండవు.
నువ్వు ఆల్రెడీ ఒక రోజు ముందే వెళ్ళిపోయినట్టున్నావు కదా.
త్రీ పాయింట్ నేను ఒక రోజు ముందుకు వెళ్ళాను. అక్కడ దగ్గరలోనంటే ఒక మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఒక రెసిడె ఒక మామూలు పెద్ద హోటల్లోనే రూమ్ తీసుకున్నాం. రెంట్ ఐదుగురు ఉంటే రెండు వేలు తీసుకున్నారు
ఒక రోజుకా? మొత్తం మూడు రోజులకి నాలుగు రోజులకి కలిపి
ఒక్క నైట్కి.
ఒక నైట్కా? బా.
ఫోర్ టు ఈవినింగ్ ఫోర్ నుంచి మార్నింగ్ ఫోర్ వరకు ట్వెల్వ్ అవర్స్కి రెండు వేలు తీసుకున్నారు. అది ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి మరి సిటీ కదా.
రన్నింగ్ ఎంతమందిని వదులుతున్నాడు?
RUNNING యాభై గురు, ఎక్కువ మందిని వాడు వదలట్లేదు.
ఒక బ్యాచ్కి యాభై మందిని వదులుతున్నాడా?
ఒక బ్యాచ్కి యాభై మందిని వదులుతున్నారు.
యాభై మంది కల్లా ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు?
యాభై మంది కంటే ఇప్పుడు మా వరకు అయితే ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి యాభైకి ముప్పై ఐదు మంది అయినారు. ఎనిమిది ఎనిమిది గంటలకు వదిలారు. మా బ్యాచ్ వచ్చేసి సెకండ్ బ్యాచ్ యాభైకి ముప్పై ఆరు మంది అయినారు. థర్డ్ బ్యాచ్ వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైం అయిపోయింది. ఆరు డెబ్బై మందికి పద్దెనిమిది మంది వచ్చారు. అది పొజిషన్.
Document verification main ఏంటంటే ఉండాలి డాక్యుమెంట్స్ అంటే మన దగ్గర మామూలు మనం వెళ్ళినప్పుడు
running time బట్టి మనం ఎప్పటిలాగే మనం మార్క్ మార్క్ షీట్లు, క్యాస్ట్, ఇది ఎక్స్పెషల్లీ ఇప్పుడు ఎస్పెషల్లీ ఎనెక్జర్ ఫైవ్ అడుగుతున్నారు.
రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇవన్నీ చేయించుకొని ఉండాలి రీసెంట్గా.
ఎనెక్జర్ ఫైవ్ ఇప్పుడైనా పర్లేదు, వాడు ధృవీకరించాలి. మన క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రం రెండు వేల ఇరవై రెండుకు ముందుదే అడుగుతున్నాడు వాడు, ఓబీసీ అయితే మాత్రం. ఒకవేళ లేకపోతే పాత తెమ్మని చెప్పేసి అడుగుతున్నారు, మరీ మరీ అడుగుతున్నారు. కొద్దిగా చూసుకొని రావాలి మరి.
ఇంకా ఇంకేమైనా చెప్పాలా?
అది
ఇంకేమైనా మర్చిపోయామా?
లేదు బ్రో, మ్యాక్సిమం అందరూ బాగానే ఉంది. అంతా సెంటర్లో కూడా అందరూ తెలుగు వాళ్ళు అవడం వల్ల మనల్ని బాగానే ఎంకరేజ్ చేస్తున్నారు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అంతా టైం టు టైమే చేస్తున్నారు. ఎక్కడ ఏం ఫ్రాడ్ ఏం జరగట్లేదు.
ఉండడానికి రెండు నుంచి మూడు రోజులు ఉండాలి.
రావడం ఒకవేళ అయితే మాత్రం రెండు మూడు రోజులు ఉండడానికి ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఆ రోజు మెడికల్ చేసాం, మరుసటి రోజే మనకి పారామిలిటరీలో వచ్చేసి చెస్ట్ స్కాన్ ఒకటి, బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు ఒకటి లేట్గా వస్తాయి కదా,
ఓకే, అవును.
కాబట్టి నెక్స్ట్ డే మనకి రిజల్ట్ డిక్లేర్ చేస్తారు.
వర్షం కానీ చలి కానీ దేనికైనా భయం ఉందా?
వర్షం చలి ఏమీ పెద్ద ఏం లేదు బ్రో. వర్షం అంటే వెళ్ళిన రోజు అయితే వర్షం పడలేదు, నిన్న పడిందని అన్నారు. అది మన అదృష్టం బేస్ చేసుకుని ఉంటుంది అంతే. ఓకే బ్రో అయితే.